బ్రాహ్మణులకు శుభవార్త. Hindu Priest Services in USA. విదేశాలలో ఉద్యోగ అన్వేషణ చేయాలనుకున్న ఔత్సాహికులకై అభ్యర్థుల నుండి దరఖాస్తులు కోరుతుంది. సంప్రదించవలసిన వాట్సాప్ నంబర్ 9866615399. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రోన్యూమరాలజిస్ట్, వేదిక్ వాస్తు స్పెషలిస్ట్, శ్రీ విద్య మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ సిస్లా జయశంకర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
ఆయుష్మతి భవ.
సార్, సెప్టెంబర్ మాసం మొదలు కాబోతోంది. అయితే సెప్టెంబర్ మాసానికి సంబంధించిన రాశి ఫలితాలు ఒక్కసారి మీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాను సార్. ఎట్లా ఉంది గ్రహస్థితి, ఎలా ఉంది ద్వాదశ రాశులకి కూడా ఈ సెప్టెంబర్ మాసం ఎలాంటి ఫలితాలను ఇస్తోంది ఒక్కసారి మీ ద్వారా.
తప్పకుండా చెప్పుకుందామమ్మా. ఈ సెప్టెంబర్ మాసంలో గ్రహ సంచారం గోచారంలో వృషభంలో గురువు, మిథునంలో కుజుడు, చతుర్థ స్థానమైన కర్కాటకంలో బుధుడు వక్రించున్నాడు. సింహంలో రవి, కన్యలో శుక్రకేతువులు, ఏకాదశ స్థానమైన కుంభంలో శనేశ్వరుడు, ద్వాదశ స్థానమైన మీనంలో రాహు. ఆ రాహు మేషరాశి వారికి వ్యయంలో ఉన్నాడు. ఈ నెల గ్రహ సంచారం.
Right sir. So ఎట్లాంటి ఫలితాలు ఇస్తుంది భాద్రపద మాసం? అందునది భాద్రపద మాసంలో అత్యంత వైభవంగా మహళాయి పక్షాలు వస్తాయి. అలాగే వినాయక చవితి మనకు తెలిసిందే. సో నెల నెల కూడా చాలా. మరి చెప్పండి సార్ మేషరాశి వారికి.
మేషరాశి వాళ్ళకి అశ్విని 4 పాదాలు, భరణి 4 పాదాలు, కృత్తిక 1వ పాదం వారు మేషరాశి కింద వస్తారు. అందరికీ తెలుసు, అయినా మళ్ళీ మనం ప్రతిసారి చెప్పుకుంటాం, ఒకసారి గుర్తు చేస్తాం.
ఒకసారి గుర్తు చేయడం. యా యా
ఈ మేషరాశి వాళ్ళకి ఈ నెలలో 4 గ్రహాలు యోగిస్తున్నాయి. నవమ వ్యయాధిపతి అయిన గురువు ద్వితీయంలో వృషభంలో ఉన్నాడు. రాస్యాధిపతి కుజుడు తృతీయంలోను, పంచమాధిపతి అయిన రవి స్వస్థానంలోనూ ఉండటం, అలాగే ఏకాదశంలో శని భగవానుడు వక్రించి ఉండటం వలన వీరికి యోగిస్తుంది. ఈ సెప్టెంబర్ మాసం అంతా కూడా ఈ రాశి స్త్రీ పురుషులకు అందరికీ కూడా బాగుంటుంది అని చెప్పొచ్చు. ఈ నెలలో ఈ రాశి వారికి అధికారాభివృద్ధి, సర్వ సుఖ సౌఖ్యాలు, సంతాన సుఖం, కార్యసాధనయందు సఫలీకృత, కీర్తి, లాభము, ఆరోగ్య విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. వృత్తి వ్యాపారుల రీత్యా అభివృద్ధి గోచరిస్తుంది. ఇతరుల విషయాల్లో కానీ అనవసరమైన విషయాల్లో కానీ జోక్యం చేసుకోకుండా ఉండటం వీరికి అన్ని రకాలుగా శ్రేయస్సునిస్తుంది. అనవసరమైన విషయాల్లో జోక్యం, అనవసరమైన బాధ్యత మీద వేసుకోవడం వల్ల ఖర్చులు అధికంగా పెరిగే అవకాశం ఉంటుంది.
అంటే లేనిపోని నెత్తినేసుకొని నేను చేసేస్తాగా అని అంటాం, ఇలాంటివి చేయకుండా ఉండటే జాగ్రత్త మంచిది. లేదా ఆ ఖర్చులకు ప్రిపేర్ అయి ఉండండి. ఒకవేళ మీద వేసుకుంటే ఉన్నా అయ్యో అనవసరంగా మీద పడింది అని బాధపడద్దు.
మనస్తాపం ఉండదు కదా, డబ్బులు పోయే ఏదైనా హోటల్కి వెళ్ళినప్పుడు నేను పెట్టేస్తాను నేను పెట్టేస్తాను అనుకోండా.
జరుగుతుంటాయి ఇలాంటివి.
రైట్,
అధికమైన కఠోర శ్రమకి తగిన గుర్తింపు నెమ్మదిగా లభిస్తుంది. కష్టపడి పనిచేస్తారు, దానికి గుర్తింపు అనేది కొంచెం నెమ్మదిగా లభిస్తుంది.
స్లోగా.
దైవభక్తి పెరుగుతుంది వీళ్ళకి. దైవ సంబంధ కార్యక్రమాల్లో పాల్గొనుట, తీర్థయాత్రలు, పుణ్యక్షేత్ర దర్శనాలు జరుగుతాయి. సంతానం వలన సౌఖ్యము, ఆనందము లభించును. శత్రువుల వలన ఇతపూర్వం ఉన్న బాధలు, శత్రువుల వలన ఇతపూర్వం ఉన్న కష్టాలు ఈ నెలలో తొలగిపోయే అవకాశం ఉంటుంది. స్వయం వృత్తుల వారు సోమరితనాన్ని వీడి ముఖ్యమైన కార్యక్రమాల్లో శ్రద్ధ పెడితే అన్ని కార్యక్రమాల్లోనూ విజయం లభిస్తుంది. ఇప్పుడు సొంతంగా చేసుకునే వృత్తి, ఇప్పుడు తన ఆఫీస్కి తన సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ వాళ్ళు బద్దకిస్తే వ్యాపారాల్లో నష్టం వచ్చే అవకాశం ఉంటుంది.
అవును అవును, సెల్ఫ్ ఎంప్లాయిడ్ వ్యాపారం అనుకోవచ్చు.
ఎందుకంటే అడిగేవాళ్ళు లేడనుకోండి, అడిగేవాళ్ళు లేకపోతే ఇంట్లో పడుకోవాలనిపిస్తుంది. ఈ పూట వర్షం వస్తుంది, ఏ ఒక సాకులు. ఇలా బద్దకించకుండా ఉంటే బాగుంటుంది. బద్దకిస్తే నష్టపోయే సూచనలు.
Right sir.
ముఖ్యమైన కార్యక్రమాల్లో శ్రద్ధ పెడితే అన్ని కార్యక్రమాల్లో విజయం లభిస్తుంది. ఆరోగ్యం, దేహ సౌందర్యం ఇముడుతుంది. అడుగేస్తే అన్నిటా విజయం లభిస్తుంది. ఈ నెల 17వ తారీఖు వరకు సింహంలో ఉన్న రవి కన్యలో ప్రవేశిస్తున్నాడు. అందువలన ఏ వ్యక్తి మేషరాశి వ్యక్తి ఉంటాడో వాళ్ళ తల్లిదండ్రుల ఆరోగ్య విషయంలో, వాళ్ళ పిల్లల ఆరోగ్య విషయం జాగ్రత్త వహించాలి, అప్రమత్తలో ఉండాలి, కేర్ తీసుకోవాలి.
జాగ్రత్త రైట్ సార్,
లేనట్టయితే వాళ్ళకి అనారోగ్య సూచనలు, తద్వారా వీళ్ళకి దాని తాలూకా ఎఫెక్ట్, ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది.
ఇబ్బందులు. Right sir.
So అందుకని వీళ్ళు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన, అభిషేకం, అన్నదానం, ఆర్థికంగా సహకరించకపోతే ఉన్నంతలో గోసేవ, గోవుకి గ్రాసము దానాగా తినిపించడం వలన మేలు కలుగుతుంది.
Right sir.
So ఈ నెలలో వీళ్ళు చేయకూడని పనులు,
Right sir, అయితే ఇవి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అంశాలు చెప్పారు, ఎంత ఎలా మంచి ఏం జరగబోతోందని కూడా చెప్పారు. అయితే చెయ్యకూడని పనులు కూడా ఒకసారి చెప్పండి సార్, డూస్ అండ్ డోంట్స్ కూడా తెలుసుకుంటే.
చేయకూడని పనులు కూడా మనం ప్రస్తావించుకున్నాం, అయినప్పటికీ మరొకసారి చెప్పుకుందాం. తొందరపాటుతనంతో లేనిపోని విషయాల్లో, అనవసరమైన విషయాల్లో తలదూర్చకూడదు. ఇతరుల విషయాల్లో అసలు నీకు సంబంధించిన విషయాల్లో అసలు జోక్యం చేసుకోకూడదు.
రైట్.
లేనిపోని బాధ్యతలు
నెత్తనేసుకో.
ఏమంటారు ఆర్భాటానికి పోయి, అంటే ఏదో డాంబికానికి పోయి, మీకు ఎందుకు నేను చూసేస్తాను కదా, మీకు ఎందుకు నేను చేసేస్తాను కదా అనే విషయాలను నెత్తిన వేసుకుంటే నష్టపోయే అవకాశం ఉంటుంది. ఆ విషయంలో జాగ్రత్త వహించాలి.
రైట్ సార్, ఇక చేయకూడని విషయాలు ఇవే డెఫినెట్ గా. ఇక పరిహారాల విషయం కూడా చెప్పండి సార్. ఏ దేవతారాధన ఖచ్చితంగా చేసుకుంటూ ఈ నెలలు కూడా పీస్ఫుల్ గా వెళ్ళాలి. మేషరాశి అంటే ఒక ఇంత దూకుడు స్వభావం ఉంటుంది వాళ్ళకి, సో జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి ఎట్లాంటి ఆరాధన చేసుకోవాలి?
వీళ్ళు ప్రతి ఆదివారం నాడు సుబ్రహ్మణ్య స్వామిని దర్శించి సం సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః లేదా సం సుబ్రహ్మణ్యాయ నమః అనే ఈ మంత్రాన్ని, సం సుబ్రహ్మణ్యాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ స్వామి ప్రదక్షిణలు, స్వామికి పూజ, స్వామి ఆలయంలో స్వామి దర్శనం చేసుకోవడం ప్రతి ఆదివారం ఉత్తమం. ఈ మంత్రాన్ని ప్రతిరోజు కూడా జపించుకోవచ్చు.
రైట్,
తద్వారా వాళ్ళకి ఈ మాసంలో ఉన్న శుభాశుభ మిశ్రమ ఫలితాలన్నీ కూడా శుభ ఫలితాలుగా మారి అన్ని అనుకూలమైన పరిస్థితులు ఏర్పడతాయి.
బ్యూటిఫుల్ సార్, చాలా అద్భుతంగా వివరించారు. జాగ్రత్తలు చెప్పారు, చేయకూడని విషయాలు కూడా చెప్పారు. కాబట్టి ఇవన్నీ కూడా మనసులో పెట్టుకుని ఒక ఇండికేషన్ ఇది డెఫినెట్ గా దీన్ని అనుసరించి ఒక ప్రశాంతవంతమైన మాసంగా మేషరాశి వారికి ఈ నెల వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో వృషభ రాశి గురించి మాట్లాడుకుందాం. మరి వృషభ రాశి వారికి ఎలా ఉండబోతోంది సార్ ఈ భాద్రపద మాసం, ఈ సెప్టెంబర్ మాసం?
వృషభ రాశి అంటే కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలు వారు వృషభ రాశి కింద మనం చెప్పుకుంటున్నాం. ఇది అందరికీ విదితమే అయినప్పటికీ మళ్ళీ ఒకసారి ఎవరికన్నా తెలియని వాళ్ళు ఉంటే తెలుస్తుందని మనం చెప్పుకుంటున్నాం.
యా,
ఈ వృషభ రాశి స్త్రీ పురుషులకు ఈ నెల అన్ని రంగాల వారికి, స్త్రీలు పురుషులు ప్లస్ అన్ని రంగాల వారికి యోగప్రదంగా ఉంటుంది, బాగుంటుంది.
బాగుంటుంది.
నూతన వస్తు వస్త్ర ప్రాప్తి కలదు. విలువైన వస్తువులను ఆభరణాలను కొనుగోలు చేస్తారు. వీళ్ళకి సంతానం ద్వారా సౌఖ్యము, భార్యాభర్తల మధ్యలో అవగాహన బాగుంటుంది. సుఖమయమైన జీవితాన్ని పొందుతారు. చాలా హుషారుగా ఆనందంగా ఉంటారు. విందు వినోదాల్లో అధికంగా పాల్గొంటారు. మత పెద్దలు పీఠాధిపతులు దర్శన భాగ్యం కలుగుతుంది ఈ నెలలో వీళ్ళకి. వారి ఆశీర్వాదాన్ని పొందుతారు. రాస్యాధిపతి అయిన శుక్రుడు మాస ప్రథమార్థంలో పంచమంలోను, సెప్టెంబర్ 18వ తేదీ నుండి షష్టమంలోను ఉన్న కారణంగా వృషభ రాశి స్త్రీ పురుషులకు మాస ప్రథమార్థంలో మిత్రుల వలన లాభము, శత్రుక్షయము, మిత్రుల వలన ఆదరణ, సహాయ సహకారాలు అనేవి పరిపూర్ణంగా మీకు లభించును.
పెద్దలపై అధిక గౌరవం కలిగి ఉంటారు. మానసిక సంతృప్తి లభిస్తుంది. 18వ తేదీ నుండి శుక్ర సంచారం షష్టంలోకి మారడం వలన అనవసరమైన ఖర్చులు అధికమై రుణాలు చేయుదురు.
అప్పులు తీసుకుంటారు.
చేపట్టిన పనుల్లో చికాకులు, చిక్కులు, అవరోధాలు ఏర్పడును. ఇతరులతో అనవసర తగాదాల వలన అవమానకర సంఘటనలు ఎదురవుతాయి. కొంతమందిలో అనవసరమైన ఆతురత, అపాయము పొంచి ఉంటుంది. ముఖ్యంగా పరాయి స్త్రీలతో జాగ్రత్తగా వ్యవహరించాలి.
స్త్రీలైనా పురుషులైనా ఇద్దరు.
పురుషులు పరాయి స్త్రీలతో జాగ్రత్త వహించాలి.
పురుషులు. వృషభ రాశిలో స్త్రీలు ఉంటే
స్త్రీలు పురుషులతో జాగ్రత్తగా ఉండాలి.
ఓ ఆపోజిట్. ఓకే ఓకే.
జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే తద్వారా ఇబ్బంది, పరాయి వాళ్ళతో ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది. ద్వితీయంలో కుజగ్రహ సంచారం వలన ఉద్యోగస్తులకు పై అధికారుల వలన అసంతృప్తి ఉంటుంది. సహోద్యోగులు అసూయ చెందుతారు. వ్యాపారస్తులకు ధనహాని, వృధా వ్యయాలు కలిగే అవకాశం ఉంటుంది. వాగ్వివాదాల జోలికి పోకూడదు. ఏ రంగంలో ఉన్నా సరే మీ మాట తీరు ఎదుటివారికి బాధను, ఇబ్బందిని కలిగిస్తాయి. కనుక పరుషంగా మాట్లాడకుండా జాగ్రత్త వహించాలి.
నోటిని కంట్రోల్,
కఠినంగా మాట్లాడకండి, తీయగా మాట్లాడండి.
నోటిని కంట్రోల్లో పెట్టుకోవాలి. రైట్ సార్.
3 ఫ్యాక్టరీలు పెట్టుకోవాలట ప్రతి మనిషి, ఏ రాశి వాళ్ళైనా.
ఏంటది?
మైండ్లో ఐస్ ఫ్యాక్టరీ పెట్టుకోవాలట, నోట్లో షుగర్ ఫ్యాక్టరీ పెట్టుకోవాలట.
కూల్గా ఉండడా, తీయటి మాటలు, ఇంకోటి. రైట్
అలా
రైట్.
చేపట్టిన పనులు ఆలస్యంగా అయినా పూర్తి అవుతాయి. రవిగ్రహం మాస ప్రథమార్థంలో చతుర్థమందు, తదుపరి 17వ తేదీ నుండి పంచమమందు సంచారం వలన ప్రయాణాలయందు ఆటంకాలు, గృహంలో అనవసరమైన గొడవలు తలెత్తే అవకాశం ఉంటుంది. సంసారంలో అశాంతిని కలిగించే సంఘటనలు జరుగుతాయి. భార్యాభర్తలు ఒకరినొకళ్ళు జాగ్రత్తగా రెస్పెక్ట్ ఇస్తూ, మర్యాదగా మాట్లాడుతూ, తోలనాడకుండా జాగ్రత్తగా ఎక్కడ ఏం గొడవ వస్తుందో అన్న జాగ్రత్త అవగాహన కలిగి ఉండాలి. తద్వారా హృదయంలో సంకటం, బంధుమిత్రులతో భిన్నాభిప్రాయాలు ఏర్పడును. అశాంతిని కలిగించే సంఘటనలు జరుగుతాయి. తద్వారా హృదయంలో సంకటం, బంధుమిత్రులతో భిన్నాభిప్రాయాలు ఏర్పడతాయి. కొంతమందికి బంధు వియోగం కూడా జరుగుతుంది. అంటే ఇంక జీవితంలో నేను నీ మొహం చూడను అనే పరిస్థితి అక్కడ దాకా వెళ్తుందన్నమాట.
అనే పరిస్థితికి వచ్చేస్తారు.
అశాంతి దుఃఖము కలిగించును. బంధువియోగం అశాంతి దుఃఖం కలిగించును. సంతాన అనారోగ్యం కలుగును. శత్రువుల వలన టెన్షన్ ఏర్పడును. బుధుడు 4వ తేదీ నుండి చతుర్థమందు, తదుపరి సెప్టెంబర్ 23వ తేదీ నుండి పంచమందు సంచారం వలన ధనాదాయం, గౌరవం అధికంగా ఉంటుంది.
బుధ సంచారం వలన ధనాదాయం బాగుంటుంది, గౌరవం అధికంగా ఉంటుంది, కుటుంబంతో ఆనందంగా గడుపుతారు, విద్యార్థులు విద్యలో రాణిస్తారు, నూతన కోర్సులలో ప్రతిభ కనబరుస్తారు, మిత్రుల వలన లాభం, పేరు ప్రతిష్టలు, సుఖము, ఆకస్మిక ధనలాభం సూచితం. దైవ చింతన పెరుగుతుంది, పుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. 23వ తేదీ నుండి బుధుడు పంచమంలోకి రావటం వలన కళత్ర వియోగం, అంటే భార్యాభర్తల మధ్యలో వియోగం, అంటే మాట మాట ఏర్పడి గ్యాప్, అంటే ఓసారి గొడవ అయిందనుకోండి సర్దుకోవడానికి వారం పడుతుంది కదా.
గ్యాప్, రైట్.
వారు వన్ సైడ్ అయింది అనుకోండి పర్వాలేదు, కానీ టూ సైడ్ వారు ఉంటే టైం పడుతుంది.
సర్దుకోవడానికి సమయం పడుతుంది,
చూడ ఎప్పుడు వస్తాడో చూద్దాం అని ఆవిడ
మాట్లాడపోతే మానే అని ఈవిడ ఈయన.
మానే అని ఈయన ఏంటి. సో కళత్ర వియోగం, వృధాశ్రమ అధికమవుతుంది, స్థితి నష్టము, అపకీర్తికి అవకాశం ఉంది, ప్రయాణాల్లో జాగ్రత్త వహించాలి, ఉద్యోగస్తులు జాగ్రత్తగా వ్యవహరించాలి, ఖర్చులను అదుపులో ఉంచుకోవాలి, మాటా మంతి బాగుండాలి, పరస్త్రీలతో జాగ్రత్తగా మెలగాలి.
Right sir.
ఇది ఈ నెలలో వృషభ రాశి వారికి.
Right sir. చేయకూడని పనులు కూడా ఆల్రెడీ చెప్పారు కాబట్టి దేవతారాధన విషయం కూడా ఒక్కసారి చెప్పండి సార్. ఎందుకంటే కొంత నెగటివిటీ ఉంది, పాజిటివ్ కూడా ఉంది, మంచి పేరు వస్తుంది అని చెప్తున్నారు, ఆదాయం పెరిగేటటువంటి పరిస్థితి ఉంది అని చెప్తున్నారు, which is మిశ్రమంగా ఉంది.
అన్నీ ఉంటాయి, మిశ్రమంగా ఉంటుంది.
బట్ దైవతారాధన ఖచ్చితంగా చేసుకోవాలి. మరి ఏ ఆరాధన విశేషంగా వీళ్ళు చేసుకోవాలి?
వీళ్ళు విశేషంగా అమ్మవారిని ఆరాధించాలి ఈ నెలలో.
లక్ష్మీదేవి.
లక్ష్మీదేవి కానీ, లలిత అమ్మవారు కానీ, కనకదుర్గ అమ్మవారు, మాతృస్వరూపం అమ్మవారిని బాగా ఆరాధించాలి.
Right sir.
ప్రతి శుక్రవారం అమ్మవారికి అభిషేకం, పూజ, అమ్మవారికి చేసే అర్చన చాలా విశేషమైన ఫలితం ఇస్తుంది.
Right.
ప్రతిరోజు కూడా మీరు మీకు తోచిన మంత్రం, మీకు ఏదన్నా అమ్మవారి మంత్రం మీకు అలవాటు ఉంటే చేసుకోవచ్చు, లేదా కనీసం శ్రీమాత్రే నమః అనుకున్నా కూడా ఆ అనుగ్రహం లభిస్తుంది, అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. ఈ పూజలు, అభిషేకాలు, అమ్మవారిని ధ్యానించడం, జపించడం ఒక ఎత్తు. ఒకవేళ మాకు అది కుదరదండి, మేము అట్లా చేయలేనండి అంటే మూగజీవులకు ఆహారాన్ని, నీళ్ళని అందించండి, లేదా వీలైనంత అన్నదానం చేయండి, శుభం కలుగుతుంది.
Right. అద్భుతంగా వివరించారు సార్, కృతజ్ఞతలు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో మిథున రాశి గురించి తెలుసుకుందాం. మిథున రాశి వారికి మరి భాద్రపద మాసం లేదా సెప్టెంబర్ మాసం ఎట్లాంటి రిజల్ట్స్ ఇస్తోంది అనుకోవచ్చు సార్?
మిథున రాశి అంటే మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాల వారు మిథున రాశి కింద వస్తారు. ఈ రాశి వారికి ఈ మాసంలో నూతన వస్తు వస్త్ర ప్రాప్తి కలదు, నూతన పరిచయాల వలన లాభించును, స్త్రీ సౌఖ్యం కలదు, స్పెక్యులేషన్ లాభించును, జీవితం ఆనందంగా ఉత్సాహంగా గడుస్తుంది, ప్రశాంతత నెలకొంటుంది. ఆధ్యాత్మిక విషయాల్లో దైవ దర్శనాల్లో పాల్గొంటారు. కుటుంబ సఖ్యత, సౌఖ్యం లభిస్తుంది. రాశ్యాధిపతి బుధుడు ప్రథమార్థంలో తృతీయంలోను సెప్టెంబర్ 23వ తేదీ నుండి చతుర్థమందు సంచరిస్తాడు. ఫలితంగా మిత్రుల వలన లాభం చేకూరును. అదే సమయంలో అనుకోని ధన వ్యయం, బంధువులతో విరోధాలు, ఉద్యోగులకు అధికారుల వలన భయము, ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొంటారు. శత్రువుల వలన భయము, ఇతరుల కోపానికి గురవుతారు. వ్యాపారులకు చేపట్టిన పనులు వాయిదా పడతాయి. సెప్టెంబర్ 23 నుండి చతుర్థమందు రాశ్యాధిపతి బుధుని సంచారం వలన మానసిక ఒత్తిడిని, ఆందోళనని అధిగమిస్తారు. బంధువులు, స్నేహితులు మీ విలువను గుర్తించి గౌరవిస్తారు. చక్కని ప్రశాంతత, ఉపశమనం లభించి స్వాంతన పొందుతారు. బంధుమిత్రుల అభినందనలు, ఆకస్మిక ధనప్రాప్తి, మిత్రలాభము, కీర్తి ప్రతిష్టలు, సుఖ సంతోషాలు లభిస్తాయి. చేస్తున్న ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధి సూచితం. కుజగ్రహం జన్మరాశిలో సంచారం వలన కోపతాపాలు, ఆవేశకావేశాలు అధికంగా ఉంటాయి. తలపెట్టిన కార్యాల్లో విఘ్నాలు ఏర్పడతాయి. సొంత బంధువులతో విరోధములు, తీవ్ర ధన వ్యయము జరుగును. ఉద్యోగులకు పై అధికారుల సహాయ సహకారాలు లేక నిరాదరణకి గురవుతారు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. రక్త సంబంధమైన వ్యాధులు సూచితం. నిద్రలేమి ఉంటుంది. రవి మాస ప్రథమార్థంలో తృతీయమందు సెప్టెంబర్ 17వ తేదీ నుండి చతుర్థమందు సంచరిస్తాడు. ప్రథమార్థంలో ఆరోగ్యము, సుఖము, కీర్తి ప్రతిష్టలు ఇనుమడించును. మిత్రుల ఆదరాభిమానాలు లభిస్తాయి. ఉద్యోగస్తులకు చక్కటి అభివృద్ధి, వ్యాపారులకు ఆకస్మిక ధనలాభం, శత్రువులపై విజయం లభించును. దాంపత్య సౌఖ్యం ఉంటుంది. ద్వితీయార్థంలో సెప్టెంబర్ 17వ తేదీ నుండి రవి చతుర్థంలోకి రావడం వలన ప్రయాణాల్లో విఘ్నాలు, రుణదాతల ఒత్తిడి, కుటుంబంలో అనవసరమైన వివాదాలు, అశాంతి వలన మనస్తాపం కలుగును. శుక్రుడు ప్రథమార్థంలో చతుర్థమందు సెప్టెంబర్ 18వ తేదీ నుండి పంచమందు సంచరించడం వలన ఈ రాశి వారందరికీ పలుకుబడి, హోదా పెరుగును, మాట విలువ పెరుగును, మిత్రలాభం ఉంటుంది, గౌరవం పెరుగుతుంది, శత్రునాశనం జరుగుతుంది. సెప్టెంబర్ 18వ తేదీ నుండి శుక్రుడు పంచమంలోకి ప్రవేశించడం వలన మిత్రులతో సఖ్యత, విందు వినోదాల్లో పాల్గొనడం జరుగుతుంది. విహారయాత్రలు చేస్తారు. అధికారుల అనుగ్రహం లభిస్తుంది. వ్యవసాయదారులకు పంట దిగుబడి బాగుండి లాభాలను తీసుకొస్తాయి. సస్య లాభాలు అంటే పంటల్లో లాభాలు తీసుకొస్తాయి. ఉద్యోగస్తులు అలక్ష్యంతో వ్యవహరించకూడదు. ప్రయాణాల్లో అప్రమత్తత, పక్కా ప్లానింగ్ అవసరం. ప్రయాణం ప్లాన్ చేసుకుంటే పక్కా ప్లానింగ్తో వెళ్ళాలి తప్ప గుడ్డిగా దొరుకుతుందిలే టికెట్ అని అట్లా వెళ్తే ఇబ్బంది పడతారు.
ఆడికి వెళ్ళాక రూములు బుక్ చేసుకుందాం.
జన్మ కుజుని వలన ఆవేశకావేశాలు, కోపోద్రిక్తత ఎక్కువ అవుతుంది. జాగ్రత్త వహించి ప్రశాంతంగా ఉండాలి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. అది ఈ నెలలో ఈ వీలు చేయాల్సిన పని.
మరి దేవతారాధన విషయం కూడా ఒకసారి చెప్పండి. ఎట్లాంటి ఆరాధన డెఫినెట్ గా వచ్చేటటువంటి నెగటివ్ ఫలితాల నుంచి పాజిటివ్ వైపుకి మారుస్తాయని అనుకోవచ్చండి?
ప్రతి సోమవారం నాడు శివాలయ సందర్శన, శివునికి చేసే బిల్వదళార్చన ఈ నెలలో వీళ్ళకి ఎదురయ్యే అడ్డంకుల నుండి, విఘ్నాల నుండి, బాధల నుండి విముక్తిని కలిగిస్తాయి. ప్రతిరోజు శివుణ్ణి స్మరించుకోవడం, ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపం చేసుకోవడం, ప్రతి సోమవారం శివాలయ సందర్శన, అవకాశం ఉంటే కుదిరితే గురువారం నాడు ప్రదోషంలో శివ సందర్శన చేసుకోవడం వల్ల అన్ని రకాలుగా ఉన్న అడ్డంకులన్నీ తొలగి బాధలన్నీ పోయి సత్ఫలితాలని ఒనగూడే అవకాశం ఉంటుంది.
అద్భుతం అండి, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో కర్కాటక రాశి గురించి తెలుసుకుందాం. Thank you sir. నమస్తే సార్.
ఆయుష్మతి భవ.